గుండెనిండాగుడిగంటలు ఆగస్ట్ సెకండ్ ఎపిసోడ్ అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు మీనా పిలోస్తో కొట్టుకుంటూ ఉంటారు కదా, ఆ అరుపులు ప్రభావతికి చెవికి తేడాగా వినిపిస్తాయి. దాంతో కోపంగా రగిలిపోతూ దేవుడా ఏం మందు పెట్టిందో ఏమిటో, తాగే వచ్చే తాగొచ్చేవాడు కూడా తాగి రావడం లేదు, చా వీళ్ళని ఎలాగైనా విడగొట్టాలనుకుంటూ ఆ రాత్రి కామాక్షి కాల్ చేసి విషయం చెప్తుంది. కామాక్షి ఏం చేస్తున్నావంటే ఏదో చేస్తా భరతనాట్యం ఆడుతున్నా అది ఇదని సా కామెడీ చేస్తుంది. అదేంటి ఏం చేస్తున్నావు అంటే మీ రంగా గురకబెడుతుంటే ఆ గదిలోంచి ఈ గదిలోకి వచ్చి నిద్రపోతున్నాను, అసలు ఈ టైంలో ఎందుకు కాల్ చేసి దెయ్యాలు తిరిగే అర్ధరాత్రి ఇప్పుడు ఫోన్ చేసావేంటి అంటే ఈ బాలు మీనా ఇద్దరు ఒకటైపోయారు, అబ్బాయి ఇన్నాళ్ళకి సంతోష వార్త చెప్పేవారిని అనుకుని ఏంటి అంటుంది ప్రభావతి. వాళ్ళిద్దరూ కలిసి ఉంటే వాళ్ళకి ఎలాగైనా పిల్లలు పుట్టేస్తారు, అలా కాదు కదా, ముందు బా మౌని రో రోహిణి అను మనోజ్కి కదా పిల్లలు పుట్టాల్సింది, అమ్మ దుర్మార్గురాలా అనుకుంటుంది. అనుకొని ఏదైనా సలహా ఇవ్వవా అని అడుగుతుంది. ఇవ్వకపోతే నువ్వు నన్ను బతకనిస్తావా, ఈ రాత్రి నిద్రపోనిస్తావా అని, ఇది ఆషాఢ మాసం కదా ఆ కారణం చెప్పి అత్త కోడలు ఒకే ఇంట్లో ఉండొద్దని చెప్పి మీనాన్ని పంపించే వదిన అంటూ సలహా ఇస్తుంది కామాక్షి. వెంటనే ప్రభావతి అదే అర్ధరాత్రి వెంటనే అసలు టైం కూడా తీసుకోకుండా పార్వతమ్మకు కాల్ చేస్తుంది. వాళ్ళైతే నిద్రపోతూ ఉంటారు, సుమతి పార్వతమ్మ అప్పటికే నిద్రపోతారు. ఇంకా ప్రభావతితో కాల్తో వామ్మో ఏంటి ఈవిడ ఈ టైంలో ఫోన్ చేస్తుందని చెప్పి భయపడతారు వాళ్ళు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసిన పార్వతమ్మని బుద్ధి ఉందా, అసలు బాధ్యత ఉందా, ఆషాఢంలో కూతుర్ని పుట్టింటికి తీసుకొని వెళ్ళాలని కూడా తెలీదా, అసలు మీరు ఏ మనుషులు, ఇంకా పూరంతా బ పూలు అమ్ముకుంటూనే బతుకుతారా, అదే మీ పన అది ఇది అని చెప్పి రేపు మీరు రావాలి, బాలు వద్దన్నా సరే మీనాన్ని తీసుకొని వెళ్ళాలి అని చెప్పి తనలో తనే తెగ సంబరపడు ప్రభావతి. ఇంకా అప్పుడైతే వాళ్ళు కాల్ కట్ చేసిన తర్వాత ఈవిడికి ఈ వార్త చెప్పడానికి ఈ అర్ధరాత్రి టైమే దొరికిందా, తెల్లారి చెప్పొచ్చు కదా అని అనుకొని తెల్లారిన తర్వాత మీనా మర్నాడు మీనా లేచినప్పటి నుంచే తొందరగా మీనాని లేపి ఎలాగైనా దీని చేత పనులన్నీ చేపియాలని చెప్పి ఫస్ట్ బూజు దులిపిస్తుంది. ఆ తర్వాత చాలా ఆ పైన ఉన్న అంట్లన్నీ తోమిస్తుంది, బట్టలన్నీ ఉతికిస్తుంది, బండలన్నీ తుడిపిస్తుంది. అసలు ఇంట్లో చాకరీ అంతా పిండ్లు పట్టించడం, పచ్చళ్ళు పట్టించడం, నానా చాకరీ చేయిస్తుంది. ఏంటి అత్తయ్య ఇంత పని చెప్తున్నారు, ఇరవై నాలుగు గంటల్లో నేను ఖాళీగా ఉండటం మీకు ఇష్టం ఉండదా అని కూడా మీనా పని చేయలేక ప్రభావతిని నిలదీస్తుంది. ఇంకా ప్రభావతి రెచ్చిపోతుంది, మాటలు అనేస్తుంది. మనసులో మాత్రం నెల రోజు ఆ పనులన్నీ ఎవరు చేయాలి, అందుకే చేయించి పంపించాలి దీంతో అనుకొని మొత్తం ఇంటి పని అంతా చేయిస్తుంది. పిండ్లు పచ్చళ్ళు వంటకాలు కూడా చేయించుకొని నిల్వ ఉండేలా చేసుకుంటుంది. ఆ తర్వాత ఈ పని అంతా చేస్తున్నప్పుడు మౌనిక ఆఫీస్కి వెళ్ళడానికి ఎదురవుతుంది మీనాకి. అమ్మ ఏంటమ్మా ఇంత పని ఒక్కదానివే చేసావంటే, అవును నేనే చేశానంటే, ఎందుకమ్మా ఈ వయసులో ఇంత అబద్ధం ఆడతావు, పనంతా మా రోడ్డు పొద్దున్నే మీనా వదిన లేపు పనంతా చేపిస్తుంది, మేము చూడలేదా, ఒక్కతే అప్పుడు కోడలు ఇంటి కోడలు పని చేయక ఏం చేయాలి అని అంటే అప్పుడు సత్యం వచ్చి అవునే ఇంటి కోడలు పని చేయాలి, నీకు ఒక్క కోడలే ఉందనుకుంటున్నావా, నీకు ఇద్దరు కోడలు ఉన్నారు, రెండో కోడలు కూడా పని చెప్తే బాగుంటుంది అంటే, ఆ రోహిణి డబ్బున్న కుటుంబంలో పెరిగిన పిల్ల ఇవన్నీ తనకు చేత కావు అంటుంది. అసలు ముందు చేయిస్తే కదమ్మా చేత ఏది లేదు తెలిసేది, కొంచెం వదిన చెప్పు, లేకపోతే నాకు కూడా చెప్పు చేస్తాం కదా అంటే, నువ్వు ముందు బాక్స్ తీసుకొని వెళ్ళు నీకు టైం అవుతుందని చెప్పి మౌనికనైతే పంపిస్తుంది. ఇంకా తర్వాత పార్వతమ్మ సుమతి ఇంట్లోకి వస్తారు. వచ్చి ఏంటి వదిన బాగున్నారా అంటే, బాగానే ఉన్నావులే, మీరు ఏమన్నా దారుస్తారా తీరుస్తారా అని నిష్ఠూరంగా మాట్లాడుతుంది. ఇంక అంతలోకి సత్యం వస్తాడు. ఆ తర్వాత ఏంటమ్మా చెల్లమ్మ ఇప్పుడైనా రావటం అని చెప్పి కూర్చోమంటాడు. కూర్చుంటారు. రవి కూడా వచ్చి ఏంటి సుమతి అది ఇది మెసేజ్ చేస్తున్నావా అంటే ప్రభావతి ఆశ్చర్యపోతుంది. ఏంటి మెసేజ్లు కూడా చేసుకుంటున్నారా, అప్పుడప్పుడు కాల్ చేస్తానమ్మా అని అంటాడు. ఇంకా ఆ తర్వాత వీళ్ళు మాట నువ్వు మందు వెళ్ళంటే నేను నా పని ఉన్నప్పుడు వెళ్తాను, నువ్వు చెప్పినప్పుడు వెళ్ళను అని చెప్పి రవి అంటాడు. ఏంటమ్మా చెల్లెమ్మ ఏదైనా పని ఉండి వచ్చావా అంటే ఆషాఢం కదా అన్నయ్య గారు మీనాన్ని తీసుకెళ్ళడానికి వచ్చాను అని అంటుంది. ఈ రోజుల్లో ఈ పట్టింపులు ఏంటమ్మా అంటే అప్పుడు సుమతి అంటుంది, అత్తయ్య గారు బాగా పట్టించుకుంటున్నారు మామయ్య గారు అంటుంది. అవును అవును అన్నయ్య వదిన గారు చెప్పారు తీసుకెళ్ళమని అంటే చెప్పావా అంతా చెప్పేస్తావా, నన్ను బతికినడానికి ఇష్టం లేదు అది ఇది అని చెప్పి వాళ్ళని తిడుతుంది ప్రభావతి. ఇంకా మీనాను వాళ్ళు అయితే పార్వతి సుమతి వస్తున్నారని మీనాకు మాత్రం చెప్పదు. వాళ్ళు వచ్చి మీనా నాలుగు రోజుల పాటు పుట్టింటికి తీసుకొని వెళ్తామంటే మీనా షాక్ అవుతుంది. అయితే ప్రభావతి మీనాతో నువ్వు వెళ్లాల్సిందే అని వాదనకు దిగుతుంటూ బ్యాగ్ సర్దుకోవడానికి పైకి వెళ్తుంది. ఇంతలో బాలు వస్తాడు. రోహిణి వాళ్ళు కింద దిగుతారు. అప్పుడు రోహిణి పార్వతమ్మని పార్వతమ్మ రోహిణి పుట్టింటికి వెళ్ళడం లేదా అని అడుగుతుంది. ప్రభావతి వాళ్ళ వాళ్ళ ఈ పుట్టిల్లు ఇక్కడ లేదు, మలేషియాలో ఉంది, వాళ్ళకి ఆచారాలు ఏం లేవు, నువ్వు నీ సంగతి నువ్వు చూసుకో అని వాళ్ళు నోరు మూయించి తిట్టేస్తుంది. ఇంకా బాలు రాగానే ఆషాఢం కదా అందుకే పుట్టింటికి తీసుకెళ్ళడానికి వచ్చిందని విషయం చెప్తుంది. బాలు కూడా అవసరమా అంటాడు. వెళ్లాల్సిందే అంటుంది ప్రభావతి. ఇంకా చూస్తావేంటి వెళ్ళు అంటుంది ప్రభావతి కోపంగా. నేను వెళ్ళను అత్తయ్య, నాకు వెళ్ళాలని లేదు, నేను వెళ్తే ఆయనకి ఇక్కడ భోజనానికి ఇబ్బంది అవుతుంది అంటుంది మీనా. నువ్వు ఉంటే నేను పుట్టుకుమని చస్తాను పర్వాలేదా అంటుంది ప్రభావతి. అలాంటివేం జరగవు కానీ మీనా వెళ్ళను అంటుంది కదా ఉండనీవు అంటాడు బాలు కాస్త ఎమోషనల్గా. అయితే ఈ పార్లర్ అమ్మను కూడా పంపించాలి కదా అని అంటాడు బాలు. మా కోడల సంగతి నేను చూసుకుంటాను, నీ పెళ్ళాం సంగతి నువ్వు చూసుకొని కాస్త దురుసుగా మాట్లాడుతుంది. అలా కుదరదు అంటుంది ప్రభావతి. నేను వెళ్ళనండి అంటుంది మీనా. నేను చస్తాను అంటుంది ప్రభావతి. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను, అమ్మాయి వెళ్ళనంటుంది కదా నువ్వు ఆగు ప్రభా అంటాడు సత్యం రిక్వెస్ట్గా ప్రభావతితో. అక్క నీకు ప్రశాంతంగా ఉంటుంది, సెలవులు దొరికాయని పదా అంటుంది సుమతి మీనాతో. ఏ ఏమన్నావే అంటుంది ప్రభావతి. పెళ్ళయ్యాక మొదట ఆషాఢానికి కదండి పంపిస్తారు అందుకే అన్నానండి అంటుంది సుమతి. ఇంకా వదిన రవి కూడా వదిన నీకే మంచిది వెళ్ళు వదిన అంటాడు. ఇంకా మీనాతో సరే వెళ్ళు మీనా, మా అమ్మ చస్తా అంటుంది కదా, పిచ్చిదో మంచిదో మా అమ్మ బతికే ఉండాలంటాడు బాలు. సరే మీరు జాగ్రత్త అండి, మీ టైంకి భోజనం చేయండి, తినకుండా వెళ్ళకండి అంటుంది మీనా బాధగా. అవన్నీ నేను చూసుకుంటానులే, అక్కడికి వెళ్ళి కూడా పని చేయకు, ఇది నీ దగ్గర ఉంచుకో అని చెప్పి కాస్త డబ్బులు చేతిలో పెట్టి సాగనంపుతాడు బాలు. పాప మీనా వెళ్ళలేక బాలు నాగమని చెప్పలేక అల్లాడిపోతుండే ప్రభావతి మాత్రం మనసులో మురిసి ముక్కలైపోతూ ఉంటుంది. పాపిష్టి తల్లి. దాంతో మీనా బాలు ఇద్దరు చాలా అల్లాడిపోతారు. ఇంకా తర్వాత రవి హోటల్కి వెళ్ళిపోతాడు. వంట చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. పక్కన శృతి కాల్ చేస్తూ ఉంటుంది, అయినా కానీ తీయడు, అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. పక్కన కొలికి ఫోన్ మోగుతుంది చూడంటే లేదా అవసరం లేదు అన్నయ్య అంటాడు. ఆ తర్వాత అయితే శృతి అయితే హోటల్కి కాల్ చేస్తుంది. కాల్ చేసి రవి ఉన్నాడా అని అడుగుతుంది. అయితే వేరే అతను వెళ్ళి రవి లేడని చెప్పమని చెప్తుంది. ఇంక ఈ నెల రోజుల్లో కమింగ్ అప్లో అయితే బాలు మీనా పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. ప్రభావతి మాత్రం మనసులో నెల రోజుల్లో రోహిణి తల్లి కావడానికి అవకాశం ఉంటుందని తెగ పొంగిపోతూ ఉంటుంది. ఇంకా ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.